Hello everyone, this is your meghana. Welcome back to our channel meghana Melodies. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే మీ అందరికీ తెలిసిందే కదా, సో ఉగాది పండుగ అన్నమాట. ఫస్ట్లీ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇలా మా డే అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా స్నానాలు, దీపం ముట్టించుకోవడం అన్నీ అయిపోయింది. దాని తర్వాత ఇంకా కొన్ని రైస్ అయితే పెట్టేసిన. అప్పుడు ఇంకా పిల్లలు లేచారన్నమాట. వాడైతే ఫుల్ మబ్బులో ఉన్నాడు. దాని తర్వాత ఇంకా స్నానం చేసేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పి వెళ్ళినాం అనమాట. సో ఎప్పుడు నేను అన్ని వీడియోస్లో అదే టెంపుల్ చూపిస్తున్నా కాబట్టి ఈరోజు టెంపుల్ది పెద్దగా ఏం తీయలేదన్నమాట. కానీ అక్కడ పచ్చడి అనేది ఇస్తున్నారన్నమాట వచ్చిన భక్తులందరికీ. నేనైతే ఇంకా అదొక్క షార్ట్ అయితే తీసుకున్నా. సో బాగుంటుంది రీల్ కోసం అని చెప్పి తీసుకున్నా అంతే. బాగుండే టేస్ట్. అసలు ఈసారి నేను పచ్చడి చేద్దాము అన్న ప్లాన్లో ఉండే, కానీ ఇంకా కుదరలేదన్నమాట, చేయలేదు. ఎలాగో ఇంకా గుడి దగ్గర తీసేసుకున్నాం కదని చెప్పి మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే పోలేలు చేసుకున్నాము. ఉగాది రోజు పచ్చడి అండ్ పోలేలు మస్ట్ అండ్ should కదా, సో పచ్చడి చేయలేదు కదా అని చెప్పి పోలేలు అయినా ఖచ్చితంగా చేసుకుంటాము. ఇవేంటంటే పల్లీల పోలేల కోసం ప్రిపేర్ చేసిన స్టఫ్ అన్నమాట. పలుకులు అండ్ బెల్లం గ్రేట్ చేసి మిక్సీ పట్టిన మిక్చర్. సో దాన్ని మనం పిండిలో పెట్టేసి చపాతీలాగా చేసేసుకుంటే పల్లీల పోలేలు రెడీ అయిపోతాయి. ఆ ప్రాసెస్ అంతా చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా మా బాబు ఫోన్ ఇవ్వలేదు, అందుకే ఆ ప్రాసెస్ అంతా ఏవి నేను వీడియోస్ రికార్డ్ చేయలేదు. అదంతా అయిపోయిన తర్వాత ప్రవీణ్ వచ్చి ఇంకా మూవీకి వెళ్దామని చెప్పాడు. వీళ్ళ ఎగ్జైట్మెంట్కి అయితే అవధులు లేవన్నమాట. సో అంత ఎగ్జైట్ అయిపోయారు. ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నామో కూడా తెలియకుండా వెళ్తున్నాం మేమైతే. దారిలో వెళ్తుంటే ఇంకా నాకైతే మా నాన్న ఈ వీడియో సెండ్ చేశాడు. పొద్దున పంపించినట్టున్నాడు, నేను చూసుకోలేదు. సో పండుగల రోజైతే నేను చాలా మిస్ అవుతాను మా వాళ్ళని, ఎందుకంటే అన్నయ్య కూడా లేడు కదా, ఇంకా పోలేలు చేసుకుంటున్నామని చెప్పి అట్లా ఒక క్లిప్ అయితే పంపించిండు. అది చూసుకుంటూ ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయినా. హ్యాపీ మూడ్లో అయితే మూవీకి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయిన తర్వాత mad square and Robin Hood అని చెప్పి టూ మూవీస్ ఉన్నాయంట. అయితే రాబిన్ హుడ్ చూద్దాము, కామెడీగా బాగుందంట అని చెప్పేసి అక్కడ టాక్ ఉందని చెప్పిండు. ఇంకా రాబిన్ హుడ్కి అయితే టికెట్స్ తీసేసుకున్నాం. సో ఇది వచ్చేసి జీవన్ రెడ్డి మాల్లో ఆర్మూర్ పీవీఆర్లో అన్నమాట. క్రౌడ్ అయితే చాలానే ఉండే, ఎందుకంటే ఇంకా పండగ కదా ఆ రోజు చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ మేమైతే పిక్స్ తీసుకుందాము, బాగుంది లొకేషన్ అని చెప్పాను అనుకునే లోపే ఒక ఫ్యామిలీ ఫోటో ఒక్కటే సెల్ఫీ లాగా ఒకటి బాగా వచ్చిందండి. అసలు మా చిన్నోడికి మేమిద్దరం ఫొటోస్ తీసుకుందామంటే వాడికి ఏమనిపిస్తుందో తెలియదు కానీ ఎప్పుడు మధ్యలో వస్తూ ఉంటాడు. చూడండి ఎన్ని ఎన్ని పిక్చర్స్ అలాగే వచ్చాయో. లాస్ట్కి ఒక్కటి ఇది ఒకటి బాగా వచ్చింది. అది కూడా ఇంకా ఫైనల్గా ఒక సెల్ఫీ అయితే తీసేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయినాము.
మేమైతే రెగ్యులర్గా సినిమాలు చూసే బ్యాచ్ కాదండి. ఎందుకు అనంటే ఇద్దరు పిల్లల్ని తీసుకొని మూవీకి వెళ్ళడం, అన్ని గంటలు కూర్చోవడం అంటే నిజంగా పెద్ద టాస్క్ అని చెప్పాలి. అంటే కొందరు పిల్లలు ఇంట్రెస్టింగ్గా చూస్తారు, కొందరు పిల్లలు చూడరు. సో మా పిల్లలకైతే మా పెద్ద బాబు అయితే ఈజీగా కూర్చుంటాడు, కానీ మా చిన్నోడికి మూవీస్లో ఎక్కువసేపు కూర్చోవడం అంటే అసలు నచ్చదో లేకపోతే వాడికి ఏమనిపిస్తుందో తెలియదు.
ఏదో నువ్వు కాదురా, వంద రూపాయల వాకే డమ్మీ అయినప్పుడు ఈ గన్ ఒరిజినల్ అనుకున్నాను చూడు.
మేము అసలు ఎక్కువగా మూవీస్ మూవీస్కి వెళ్ళాము. లాస్ట్ ఇంకా చూసింది దసరా టైంలో మళ్ళీ రాబిన్హుడ్ మూవీకి అయితే వెళ్ళినాం. మూవీ చాలా బాగుంది. అండ్ క్లైమాక్స్లో మనకి డేవిడ్ వార్నర్ వస్తారనమాట. సో ఇదైతే మంచి హైలైట్ అనమాట. సో మీలో ఎవరైనా చూడకపోతే చూడాలనుకుంటే ఈ ఈ మూవీ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. కామెడీ పరంగా కానీ యాక్షన్ పరంగా కానీ కొంచెం stylish Fights, comedy అని బాగుంది ఎక్కడికి మూవీ అయితే.
You look fit, but unfit.
మూవీ అయిపోయాక కిందకి వచ్చినాం. కిందకి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి ఏదైతే ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుందో అదే కావాలని ఏడుస్తారు. ఇక్కడ ఈ బస్ అయితే కనిపించింది మాకు. ఇది నిజామాబాద్లో వేణు మాల్లో ఒకసారి కనిపించిన ఉండే. సో ఇక్కడ ముందు లేకుండే, రీసెంట్గానే పెట్టినట్టున్నారు మన జీవన్ రెడ్డి మాల్లో. వెళ్ళినాక అది కనిపించగానే ఇంకా మా పెద్దవాడు ఫస్ట్ స్టార్ట్ చేశాడు, మమ్మీ నేను ఎక్కుతా అని చెప్పాను. కానీ ఇంకా వీడు కూడా అనేసాడు అనమాట. దీనికి ఏంటంటే అండి, మనకి పైన కూడా ఉంటుంది అన్నమాట సీటింగ్, కింద కూడా ఉంటుంది. పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారు. అంటే ఒక బాబుకి హండ్రెడ్, టూ హండ్రెడ్ అయింది వాళ్ళిద్దరికి. మనకి మాల్ హాల్ ఉంటుంది కదండి, దాని దాని చుట్టూరా మనకి టూ రౌండ్స్ అయితే ఫుల్గా తింపుతారు. ఫుడ్ అయితే బయటకి ఏం వెళ్ళలేదండి. సో రెస్టారెంట్స్కి చాలా మంత్స్ అయిపోయింది వెళ్ళాక. అంటే ఫుడ్ కూడా ఇంకా ఎక్కడ బాగుండట్లేదు అని చెప్పి మనకి ఇన్స్టాలో యూట్యూబ్లో చూసి కూడా రెస్టారెంట్స్కి వెళ్ళడం అంటేనే అదొక పెద్ద టాస్క్ అయిపోతుంది. కానీ వేఫిల్ ఎప్పుడు పిల్లలకి చాలా ఇష్టము. అక్కడ వేఫిల్ది ఉంటుంది కదా మనకి మాల్లో, సో అక్కడ వేఫిల్ అయితే చెప్పేసిండు ప్రవీణ్, పర్ పర్సన్ ఒక పీస్ వచ్చేలాగా ఫోర్ ఇన్ వన్ బాక్స్ ఒకటి ఉండే, అది తీసేసుకుని ఇంకా పైన డ్రెస్సెస్ ఉన్నాయి కదా చూద్దామని చెప్పేసి వెళ్ళిన. అక్కడ అబ్బాయిల కలెక్షన్ లేదు అని మొన్న ఒక వీడియోలో చెప్పాను, ఈరోజు కూడా అదే చెప్తున్నా. ఒక ఫైవ్ టు సిక్స్ షర్ట్స్ అట్లా ఉన్నాయి అంతే, అవి కూడా ఏం బాగాలేవు. ఇంకా అమ్మాయిలే కొన్ని చూసిన కలెక్షన్ కొంచెం బాగుండే, అంటే ఫెస్టివ్ వేర్ టైప్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా షాపింగ్ ఏది చేయలేదు కాబట్టి ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాం. That's all for this vlog అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please like, share, comment and do subscribe to my channel. And ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీ మేఘ్నా signing off for today. Bye bye.